అందరికీ నమస్తే అండి. మన రాష్ట్రంలో ప్రాంతాల వారీగా కొన్ని కొన్ని సమస్యలు కొన్ని దశాబ్దాల తరబడి పేరుకుపోయాయి. సో వాటిని పరిష్కరిస్తామని పార్టీలు హామీలు ఇస్తాయి తప్ప ఆ ఐదేళ్లలో ఏమీ చేయకుండానే దిగిపోతారు. సో ఆ సమస్యల పేరిట రాజకీయం జరిగిందే తప్ప ఆ సమస్యలను శాశ్వతంగా పరిష్కరించే వాళ్ళు అయితే ఇప్పటి వరకు రాలే. సో అటువంటిదే ఉత్తరాంధ్ర ప్రాంతం. ఉత్తరాంధ్ర ప్రాంతంలో లేని సమస్య అంటూ లేదు. పేదరికం ఉంది, నిరక్షరాస్యత ఉంది, వెనుకబాటుతనం ఉంది, అలాగే కులాల వివక్ష ఉంది, అనాగరికత ఉంది. ఇప్పటికీ కొన్ని గ్రామాల్లో అనాగరికత ఉంది, వలసలు ఎక్కువ, చదువుకుందామంటే సరైన విద్యా సంస్థలు లేవు. ఒకవేళ చదువుకున్నా కష్టపడి అక్కడ ఉద్యోగాలు ఉండవు, ఎక్కడెక్కడికో వెళ్ళి ఉద్యోగాలు చేయాలి. ఇటువంటి అనేక సమస్యలు ఉత్తరాంధ్రలో ఉన్నాయి. అందుకే ఉత్తరాంధ్ర ప్రాంతం నుంచి వలసలు ఎక్కువ ఉంటాయి. విజయనగరం నుంచి, శ్రీకాకుళం నుంచి ఎక్కడెక్కడికో వెళ్ళి పనులు చేసుకుంటారు. సో ఈ సమస్యలు పరిష్కరించకపోతే, సో ఉత్తరాంధ్రలో మొన్న ఎన్నికల్లో మంచి రిజల్ట్, ఏకపక్షమైన రిజల్ట్ ఇచ్చారు కాబట్టి సో ఈ సమస్యల్ని ఐదేళ్లలో ఎంతో కొంత పరిష్కరించకపోతే అక్కడ కూటమికి కష్టమే. సో అందుకే దాని మీద మరి ప్రభుత్వం కూడా, చంద్రబాబు గారు, పవన్ కళ్యాణ్ గారు కూడా బహుశా అదే ఆలోచించారేమో. సో అందుకే గతంలో ఎప్పుడూ లేని విధంగా ఉత్తరాంధ్రలో ఇప్పుడు ఒక ఒక నమ్మకం కుదురుతుంది, ఏదో జరగబోతోంది అనే నమ్మకం అయితే కుదురుతుంది, కలుగుతుందన్నమాట. కాస్త ఒక రెండు మూడు సంవత్సరాలకైనా ఉత్తరాంధ్రలో మనం ఆశలు చిగురిస్తాయి అని అయితే అనుకోవచ్చు. ఎందుకంటే ఒక పెద్ద రెండు భారీ ఇన్వెస్ట్మెంట్లు అనకాపల్లి రాబోతున్నాయి. Arcelor Mittal steel plant Anakapalli రాబోతుంది. అలాగే ఎన్టీపీసీ గ్రీన్ ఎనర్జీ లిమిటెడ్ అది కూడా అనకాపల్లి రాబోతోంది. ఈ రెండు కూడా కన్ఫర్మ్ అయ్యాయి, ఎంఓయూలు కుదుర్చుకున్నారు, ఆల్మోస్ట్ గ్రౌండింగ్ కూడా రెడీ అవుతున్నారు. ఈ రెండు కూడా అతిపెద్ద ఇన్వెస్ట్మెంట్లు. ఈ రెండు అనకాపల్లి అంటే ఉమ్మడి విశాఖపట్నం జిల్లా పరిధిలో ఉత్తరాంధ్ర ప్రాంతంలోనే వస్తున్నాయి. ఇది ఒకటి. అలాగే విశాఖపట్నంలో డేటా సెంటర్ ఒకటి ఏర్పాటు చేస్తాము. హైదరాబాద్లో హైటెక్ సిటీ తరహాలో హైటెక్ సిటీ తరహాలో విశాఖపట్నంలో డేటా సెంటర్ ఏర్పాటు చేస్తాము, ఐదు లక్షల మందికి ఉద్యోగాలు ఇస్తామని చెప్తున్నారు. ఐదు లక్షల మందికి కాదు కండి, ఈ ఐదేళ్లలో లక్ష మందికి ఉద్యోగాలు ఇస్తే చాలు. ఆ ఉత్తరాంధ్ర నుంచి వలసలు చాలా వరకు ఆగిపోతాయి. అక్కడ ఉన్నత విద్య చదువుకొని ఎక్కడికో హైదరాబాదు, బెంగళూరు వెళ్ళి పనిచేయాల్సిన అవసరం కల్పించకుండా ఉంటే చాలు. విశాఖపట్నంలో జాబ్ వచ్చినట్టు చేస్తే చాలు. సో ఈ డేటా సెంటర్ నిజంగా సాకారం అయితే పెద్ద పెద్ద కార్పొరేట్ IT కంపెనీలు అక్కడికి వస్తే చాలా మంచిది. అదొకటి. అలాగే టీసీఎస్ వాళ్ళు కూడా పదివేల మందికి ఉద్యోగాలు ఇస్తామని చెప్పి చెప్పారు. వాళ్ళ డేటా సెంటర్ అక్కడ ఒకటి ఏర్పాటు చేస్తామన్నారు. అలాగే విశాఖపట్నానికి ఇన్ఫోసిస్ గత ప్రభుత్వ హయాంలోనే వస్తామని ఒప్పందం కుదుర్చుకున్నారు. ఇట్లా ప్రఖ్యాతమైన సాఫ్ట్వేర్ కంపెనీలు, IT కంపెనీలు రావడానికి సిద్ధపడుతున్నాయి. ఒకవైపు అనకాపల్లిలో ఇండస్ట్రీసు, మరోవైపు విశాఖపట్నంలో ఇవి. దీంతోపాటు సుదీర్ఘ సమస్యగా ఉన్న ఉద్దానం ప్రాంతంలో సుదీర్ఘమైన సమస్యగా ఉన్న కిడ్నీ రీసెర్చ్ సెంటర్ ఒకటి, అంటే డయాలసిస్, ఈ మూత్రపిండాల వ్యాధులు అవి వస్తుంటాయి కదా, సో దానికి సంబంధించి అక్కడ రీసెర్చ్ సెంటర్ సిద్ధమైంది. గత ప్రభుత్వం నిర్మించి నిర్మించింది, జగన్మోహన్ రెడ్డి గారి హయాంలోనే నిర్మించారు. సో దాన్ని కొంచెం వీళ్ళు ట్రా ఆన్ ట్రాక్ తీసుకొచ్చి అక్కడ సిబ్బందిని నియమిస్తే అది కూడా సాల్వ్ అవుద్ది. అలాగే మూలపేట పోర్ట్ ఒకటి జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నప్పుడు దానికి శంకుస్థాపన చేశారు. సో అది నిర్మాణం జరుగుతుంది, మరో రెండేళ్లలో అది పూర్తయ్యే అవకాశం అయితే ఉంది. సో మూలపేట పోర్టు పూర్తయితే ఉత్తరాంధ్ర మొత్తం మీద విశాఖపట్నం పోర్టు తర్వాత అతిపెద్ద పోర్టు మూలపేట అవుద్ది. సో అక్కడ నుంచి కూడా ఈ ఆ ప్రాంతంలో ఎక్కువగా లభ్యమయ్యేది ఎక్స్పోర్టు ఇంపోర్ట్కి బాగుంటుంది అనమాట. దాని అనుబంధంగా కొన్ని పరిశ్రమలు వచ్చే అవకాశం ఉంది. మరోవైపు భోగాపురం ఎయిర్పోర్ట్ కూడా అండర్ కన్స్ట్రక్షన్, అది చాలా స్పీడ్గా జరుగుతుంది. ఇంకొక సంవత్సరంన్నరలో భోగాపురం ఎయిర్పోర్ట్ రెడీ అయ్యే ఛాన్స్ ఉంది. సో ఇట్లా ఒక పోర్టు, ఒక ఎయిర్పోర్టు, ఎయిర్పోర్ట్ ఏమో ఇంటర్నేషనల్ పోర్టు, అలాగే ఒక పోర్టు, వీటితో పాటు రెండు మ్యానుఫ్యాక్చరింగ్ భారీ పరిశ్రమలు, అలాగే IT పరిశ్రమలు. సో ఇవన్నీ రావడం వల్ల విశాఖపట్నంలో కొంత మార్పు వస్తుంది, ఉత్తరాంధ్రలో కొంత మార్పు వస్తుంది అనే నమ్మకం కలుగుతుంది. ఇప్పుడు నాది ఉత్తరాంధ్ర, నేను కూడా అక్కడ వలసల పట్ల ఎక్కువగా ఆలోచిస్తూ ఉంటా, బాధపడుతూ ఉంటా. చి మా ప్రాంతం వాళ్ళు ఏంటి చదువుకొని అక్కడ చదువుకొని అక్కడ ఉండకుండా ఎక్కడెక్కడికో వెళ్ళిపోతారు, సొంత ఊర్లు వదులుకొని వెళ్ళాలంటే ఎంతైనా బాధే కదా. సో ఆ ప్రాంతం వాళ్ళకి ఆ ప్రాంతంలోనే ఉద్యోగాలు వచ్చేలాగా ప్రభుత్వం అయితే ఆలోచన చేస్తోంది, ప్రయత్నం చేస్తుందండి. అది సక్సెస్ అవుద్దా లేదా, పూర్తిగా ఇస్తారా లేదా అనేది తర్వాత, కానీ ప్రయత్నాలు అయితే జరుగుతున్నాయి. ఆ ప్రయత్నాన్ని మనం అప్రిషియేట్ చేద్దాం. రెండేళ్ల తర్వాత ఇవేమీ జరగలేదనుకోండి, అప్పుడు ఖచ్చితంగా ప్రభుత్వాన్ని ఫెయిల్ అయినట్టే, అప్పుడు అడుగుదాం, గట్టిగా అడగవచ్చు. Thank you.